Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే కార్తీక సోమవారం అండి, మొదటి వారం. సో ఈ వారం అనుకోకుండా ప్రయాణం అయితే అయ్యాము. ఎక్కడికి అంటే శ్రీ ramalingeswaraswami వారి దేవస్థానానికి అనమాట. yanamalakudhuru దూరం నుంచి మనకి కొండపైన కనబడుతూ ఉంటుందన్నమాట. సో వెళ్ళే ముందు ఇంట్లోంచి ఆవు పాల ప్యాకెటు, ఒత్తులు, అదే 365 ఒత్తులు, దీపాలు, పసుపు కుంకుమ అన్ని, కర్పూరం అన్నీ తీసుకెళ్ళానమాట. అక్కడ అనుకోకుండా ఆ రోజు skandhasasti కూడా కదా, సో ఇంకా పుట్టలో అయితే పాలు పోసి దీపాలు అయితే వెలిగించామన్నమాట. నేను మా వారు. నాగుల చవితి రోజు అయితే మిస్ అయ్యాను నేను. ఆ రోజు హెల్త్ బాగోక వెళ్ళలేదు, పుట్టలో పాలు పోయలేదు. సో skandhasasti రోజు అయితే చక్కగా పాలు పోయడం జరిగిందనమాట. పుట్టలో ఆనందం అనిపించింది. సో ఇంకా దర్శనానికైతే లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. సప్త పర్వతములుగా పిలువబడుచున్న ఇంద్రకీలాద్రి, మునిగిరి, ఋష్యశృంగం, మంగళాద్రి, గరుడాద్రి, వేదాద్రి, శోభనాద్రి పర్వత శ్రేణులు కృష్ణానది ప్రవాహంచే విడిపడ్డాయండి. కృష్ణానదికి దక్షిణాన మునిగిరి వచ్చి చేరిందట. అప్పుడు తపస్సున చేస్తున్న 100 మంది 1000 మంది మునులు ఈ కృష్ణానదిలో మునిగారట. కనుక మునిగిరి అని పిలువబడింది. శివ తపస్సు చేసిన 1000 మంది మునులు తపోభంగం వాటిల్లకుండా వారిని శ్రీ పరశురాముల వారు రక్షించారు. అటువంటి పవిత్రమైన మునిగిరి వాయులింగాకారముగా స్వయంభూ అయి వెలిసిన శ్రీ ramalingeswaraswami వారిని శ్రీ పరశురాముల వారిచే కావించబడింది. శ్రీ పరశురాముల వారు విష్ణువు యొక్క అవతారమయ్యున్నందున శ్రీ పార్వతీ రామలింగేశ్వర క్షేత్రం శివక్షేత్రమై ప్రసిద్ధి పొందింది. శ్రీ స్వామివారు అష్టముఖ పానుపట్టముపై ఉండటము ఇక్కడ విశేషం. శ్రీ మహావిష్ణువు సప్త అవతారమైన శ్రీ రామచంద్రమూర్తి సీతాసమేతుడై దక్షిణ భారతదేశమున దేశ సంచారం చేస్తూ శ్రీ ramalingeswaraswami వారిని దర్శించారని ప్రతీతి. ఈ మునిగిరిపై నాగకన్యలు సంచరిస్తూ ఉంటారని, నాట్యం చేస్తారని ప్రతీతి. శ్రీ నాగేంద్ర స్వామి వారు ఇప్పటికీ అనేక రూపాలలో భక్తులకు దర్శనమివ్వడం నిదర్శనం. ఇక్కడ లోపలైతే వెళ్ళగానే ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది, పుట్ట ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి. చుట్టూ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మేము వెళ్ళిన కార్తీక సోమవారం మొదటి వారం అనమాట. కార్తీక మాసంలో మొదటి సోమవారం. ఆ రోజు వర్షం కూడా పడుతుందనమాట. మేము వెళ్ళేటప్పుడు అయితే పెద్దగా వర్షం లేదు, వచ్చేటప్పుడు కొంచెం జల్లు అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఆ రోజు అనుకోకుండా స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు కదా తుఫాన్ అని చెప్పి, సో నేను మా వారు అనుకోకుండా holiday వచ్చింది ప్లస్ కార్తీక సోమవారం కదా అని చెప్పి బయలుదేరి వెళ్ళామన్నమాట. 10కి అయితే వెళ్ళాము. దర్శనానికి ఉచిత దర్శనంలోకి వెళ్ళాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైను దర్శనం పట్టిందనమాట. 100 రూపాయల టికెట్ కూడా ఉంది.
సో ఇంకా దర్శనం అయితే బాగా జరిగిందనమాట. నిజరూప దర్శనం భాగ్యం కలిగింది ఆ రోజు కూడా. స్వామివారికి ఎటువంటి అలంకారం అయితే లేదు, చక్కగా దర్శనం అనేది బాగా జరిగింది. ఇంకా వచ్చేటప్పుడు పులిహార ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా ఆ రోజు అనుకోకుండా స్వామివారి శివయ్య దర్శనం అయితే కలిగిందనమాట. కార్తీక మాసంలో మొదటి సోమవారం. అక్కడ లోపలైతే videos and photos not allowed, చుట్టుపక్కల అయితే చూపిస్తున్నాను అనమాట. అక్కడ పార్వతీ అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, గణేశుని ఆలయం ఉంటాయన్నమాట. ఓం నమః శివాయ.